Welcome to Kethaki Properties YouTube channel అండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో two and three B H K flats direct builder sale available ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ ప్రాజెక్ట్కి రీసెంట్గా ఓసీ కూడా వచ్చిందండి, మార్టిగేజ్ రిలీజ్ అయింది. ఫుల్లీ gated comunity అండి. త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారు. సిక్స్ బ్లాక్స్ ఉంటాయి, జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. ఇంటీరియర్ చేసి సేల్ చేస్తున్నారండి. డైరెక్ట్ కంపెనీ పర్సన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. పక్కనే సూర్య గ్లోబల్ స్కూల్ ఉంటుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి సూర్య గ్లోబల్ స్కూల్ ఆపోజిట్లోనే వస్తుంది ఇది. కంప్లీట్ వీడియో చూశాక కాల్ చేయండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. ఈ కంపెనీ వాళ్ళదే పక్కన కూడా ఒకటి అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఉందండి. సో అండర్ కన్స్ట్రక్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో కూడా చూస్ చేసుకోవచ్చు. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. Fully gated amenities along with swimming pool. చూస్తున్నారు కదా, సిక్స్ బ్లాక్స్ ఉంటాయండి దీంట్లో. ఎక్కువ ల్యాండ్ షేరింగ్ కూడా వస్తుందండి. త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ ఎకర్స్లో డెవలప్ చేశారు. సిక్స్ బ్లాక్స్ వస్తాయి, జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుందండి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి లెవెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి త్రీ సిక్స్టీ త్రీ ఫ్లాట్స్ వస్తాయండి ఈ కమ్యూనిటీలో. ల్యాండ్ మార్క్ సూర్య గ్లోబల్ స్కూల్ అండి. చందానగర్ అమీన్పూర్లో లొకేట్ అయి ఉంటుంది ఇది. హైడ్రా ఇష్యూస్ కూడా ఎలాంటి హైడ్రా ఇష్యూస్ లేవండి. ఓసీ రిసీవ్డ్ అండి, NO GST దీనికి. Two and three B H K flats available ఉన్నాయండి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. Ready to move in position, H M D A RERA approved project అండి ఇది. అన్ని రకాల సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. G plus three club house వస్తుందండి. వీడియో లాస్ట్లో క్లబ్ హౌస్ వీడియో యాడ్ చేశాను, లాస్ట్లో ఉంటుంది. క్లబ్ హౌస్ ప్రీమియం కమ్యూనిటీ అనుకోవచ్చు ఇది. ఇప్పుడు మీకు ఒక ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి, వుడ్ వర్క్ చేసింది. Swimming pool, kids pool, dining, banquet, gym, indoor games, guest rooms, car parking, lift, bore, Manjeera water, power backup, watchman room, C C camera, surveillance, అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ల్యాండ్ షేరింగ్ చూసుకున్నట్లయితే ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ట్వెల్వ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ దానికి ఎక్కువ ల్యాండ్ షేరింగ్ వస్తుందండి. విత్ ఫాల్ సీలింగు చూడొచ్చు, ఇంటీరియర్ వర్క్ ఉంటుంది, NO GST. లొకేషన్ హైలైట్స్ చూసుకున్నట్లయితే four kilometres from Mumbai highway అండి. miyapur మెట్రో నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో వస్తుంది. గచ్చిబౌలి సర్కిల్ అయితే థర్టీ మినిట్స్లో వస్తుంది. రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఉంటుంది, రివర్ శాండ్ అండి. ప్రైస్ వచ్చేసి five thousand nine hundred per S F T quote చేస్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ ఉంటుంది. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేసి మీరు ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా చేపించి సేల్ చేస్తున్నారు. చాలా మంచి కమ్యూనిటీ అండి, మంచి బ్రాండ్ ఉన్నటువంటి కంపెనీ. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి.
మంచి ప్రైస్కే ఇస్తున్నారు. మీకు టూ ఫ్లాట్స్ కవర్ చేసి చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. క్లబ్ హౌస్ కూడా కవర్ చేసి చూపిస్తాను. ఫుల్ వీడియో చూశాక మాత్రమే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. చూడొచ్చు ఇంటీరియర్ ఏ విధంగా ఉందన్నది. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకున్నా, ప్రమోషన్ చేయాలనుకున్నా కూడా మన ఛానల్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఛానల్ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేపించారు చూడండి. మనకు విండోస్కి గ్రానైట్ కూడా వేయించారు. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. Twelve forty S F T two B H K నేను కవర్ చేసి చూపించింది. ఇదొక వాష్రూమ్ చూడొచ్చు. ఫుల్ వీడియో చూశాక స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఆన్సర్ చేయకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా నీట్గా ఉంటుందండి ఇంటీరియర్ వర్క్ కూడా. చాలామంది అడుగుతుంటారు ఫర్నిష్డ్ ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. ఇది వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ టూ బిహెచ్కేకి ఈ ప్రాజెక్ట్లో twenty five thousand rental income కూడా వస్తుందండి. ఎవరైనా రెంట్ తీసుకొని రెంట్కి ఇచ్చుకునే వాళ్ళకైనా కూడా చాలా బాగా సెట్ అవుతుంది ఈ ప్రాజెక్టు. ఇదంతా హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంటుంది, Swimming pool వస్తుంది. ఇదొక ఫ్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఈస్ట్ కవర్ చేశాను, ఇప్పుడు వెస్ట్ Facing కవర్ చేసి చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్స్ అయితే చూడొచ్చు. ఫాల్ సీలింగ్ లైట్లు కూడా చాలా బాగా చేపించారు. ఇంటీరియర్ వర్క్ కూడా. Twenty five thousand rental income వస్తుందండి. Five thousand nine hundred rupees per S F T quote చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. సిక్స్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చండి. HMDA RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. ఏ బ్యాంక్ నుంచి అయినా సరే eighty to ninety percent bank loan వస్తుంది. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. చాలా ప్రీమియం కమ్యూనిటీ. ఇదంతా కిచెన్ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా చేపించారు. ఇదంతా వాష్ ఏరియా వస్తుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే. రెడ్ బ్రిక్ రివర్ శాండే యూస్ చేశారు. ఎలాంటి హైడ్రా ఇష్యూస్ కూడా లేవు దీనికి. గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్స్ కవర్ చేసి చూపిస్తున్నాను మీకు నేను. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ ఇది. మీరు కావాలనుకుంటే ఫర్నిచర్ కూడా ఇస్తారు, బెడ్స్ ఇవి కావాలన్నా కూడా. గ్రానైట్ కూడా వేయించారు చూడొచ్చు విండోస్కి. చాలా ప్రీమియం ఉంటాయండి ఫ్లాట్స్ అయితే. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ ఉంటుంది. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది వుడ్ వర్క్ కూడా కిడ్స్ బెడ్రూమ్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి. క్లబ్ హౌస్ కూడా కవర్ చేసి చూపిస్తాను మీకు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి G plus three club house అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. Around fifteen thousand S F T club house వస్తుంది. మంచి బ్రాండ్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. ఇది రిసెప్షన్ వస్తుంది. ఫైర్ సేఫ్టీ కూడా ఉంటుంది మీకు.
దీంట్లో multipurpose hall, indoor games, yoga hall, guest rooms, మీకు అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ వస్తాయండి ఈ ప్రాజెక్ట్లో. మీరు ఇంకా ఎక్కడైనా ఏరియాలో ఫ్లాట్ కొనాలనుకున్నా కూడా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, సేల్ కానీ ప్రమోషన్ కానీ. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి, డైరెక్ట్ కంపెనీ సేల్ ఇది. చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే. చందానగర్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుందండి అమీన్పూర్. ల్యాండ్ మార్క్ వచ్చేసి మీరు గూగుల్ చేయొచ్చు, సూర్య గ్లోబల్ స్కూల్ అండి. ఇవన్నీ గెస్ట్ రూమ్స్ ఇవి. ఇదే కంపెనీకి చెందినటువంటి అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. సో మీరు ఇన్వెస్ట్ కూడా చేసుకోవచ్చు దాంట్లో కావాలనుకుంటే. ఒక వన్ ఇయర్లో అట్లా పొజిషన్ కావాలి మనకు, ఇమీడియట్ రిక్వైర్మెంట్ లేదనుకుంటే ఆ ఆప్షన్ కూడా ఉందండి. దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరం ఉందనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.